Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వీడియోలో సూపర్ టేస్టీగా ఉండే పొంగలి వడలు ఎలా తయారు చేసుకోవాలో చూడండి. మామూలుగా మనం టిఫిన్కి ఇంట్లో పొంగలి చేసినప్పుడు ఎంతో కొంత మిగిలిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలాగా వడలు ట్రై చేశారంటే సూపర్గా ఉంటాయి. పైన క్రిస్పీ క్రిస్పీగా లోపల సూపర్ సాఫ్ట్గా ఉండే ఈ పొంగలి వడలు ఎలా చేసుకోవాలో చూడాలంటే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం మా ఫ్రెండ్స్. ముందుగా మనం తీసుకున్న పొంగల్ని వెడల్పాటి గిన్నెలో కానీ బౌల్లో కానీ వేసుకోవాలి. ఇందులోకి బియ్యం పిండిని వేసుకోవాలి. నేను ఒక పావు వంతు వరకు బియ్యం పిండిని వేసుకున్నానండి. ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకును వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. కారానికి తగినట్లుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, చిన్న చిన్న అల్లం ముక్కల్ని వేసుకోవాలి. అలాగే రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కొంచెం వేసుకుంటే సరిపోతుందండి, ఎందుకంటే పొంగల్లో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కదా, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బియ్యం పిండి, ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర అంతా ఈ పొంగల్లోకి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. మనం ఇందులోకి వాటర్ అస్సలు వేయకూడదండి. ఒకవేళ వేసామంటే పొంగలి జారుగా అయిపోతుంది, వడలు చేయడానికి కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ పొంగలిని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకుందామండి. ఎందుకంటే ఇందులోకి బియ్యం పిండిని వేసుకున్నాం కదా, ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకున్నాం అనుకోండి, పొంగలి వడలు చాలా టేస్టీగా వస్తాయి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, ఈ పొంగలంతా బాగా నానిపోయింది కదా. ఇప్పుడు దీన్నంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత పొంగలి వడలు చేసుకోవటానికి ఒక కవర్ తీసుకొని దీనిపై కొంచెం ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ని చేత్తో ఇలా బాగా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో పొంగల్ని తీసుకొని రౌండ్ ముద్దలాగా చేసిన తర్వాత చేతిని వాటర్లో తడుపుకొని ఈ ముద్దని కవర్పై పెట్టి వీలైనంత రౌండ్గా చేతి వేళ్ళతో ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో హోల్ పెట్టుకొని కవర్పై చేసిన ఈ వడని నెమ్మదిగా అరచేతిలోకి తీసుకున్నామంటే వడ రెడీ అయిపోతుంది. అలాగే ఇంకో వడ చేసి చూపిస్తానండి. మనకు కావాల్సిన సైజులో పిండిని ఇలా రౌండ్ ముద్దలాగా చేసుకున్న తర్వాత చేతిని వాటర్లో తడుపుకొని వీలైనంత రౌండ్గా స్ప్రెడ్ చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకున్నామంటే ఇంకో వడ రెడీ అయిపోతుంది. అలాగే మనం పొంగలి కలుపుకునేటప్పుడు అందులోకి వాటర్ అసలుకు వేయలేదు కాబట్టి మనం చేసిన వడలు ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చుకుంటుంది. స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న వడలన్నింటినీ నెమ్మదిగా బాండట్లోకి వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లోకి వేసిన వెంటనే కదపకుండా ఒక నాలుగైదు నిమిషాల పాటు వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. నాలుగైదు నిమిషాల తర్వాత ఈ వడలన్నిటినీ జాలిగింటితో నెమ్మదిగా రెండో వైపుకు తిప్పేసుకొని ఇటువైపును కూడా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు చూడండి, ఈ వడ ఎర్రగా ఫ్రై అయిపోయింది కదా, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. దీన్ని తీసేస్తున్నానండి. అలాగే మిగిలిన రెండు వడలు కూడా ఇలా ఎర్రగా ఫ్రై చేసుకున్న తర్వాత జాలి గంటలోకి తీసేసుకోవాలి. ఒక్కసారి తిని చూసారంటే మళ్ళీ మళ్ళీ ఇలాంటి వడలు చేసుకోవాలని ఖచ్చితంగా అనిపిస్తుంది. అలాగే మిగిలిన వడలన్నింటినీ ఫ్రై చేసుకోవటానికి మనకు కావాల్సిన సైజులో పిండిని తీసుకొని ఇలా వడలాగా చేసుకున్న తర్వాత నెమ్మదిగా ఆయిల్లోకి వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. వెంటనే తిప్పకుండా ఒక ఐదారు నిమిషాల పాటు ఫ్రై అవనివ్వాలి. వెంటనే తిప్పామనుకోండి ఈ వడలు అనేవి విరిగిపోతాయి అన్నమాట. ఐదారు నిమిషాల పాటు ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత వీటన్నిటిని వేరొక వైపుకు తిప్పుకొని ఇటువైపును కూడా మరో మూడు నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నిటిని జాలిగంటలోకి తీసేసుకోవాలండి. చివరిగా ఇంకొంచెం పొంగలి మిగిలిపోయింది, దాన్ని కూడా ఇలా వడలాగా చేసుకొని ఫ్రై చేసుకున్నాను. లేదంటే చిన్న చిన్న బోండాలుగా అయినా చేసుకోవచ్చు అనమాట, చాలా బాగుంటాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, వేడివేడిగా పొంగలి వడలైతే రెడీ అయిపోయాయి. సూపర్ టేస్టీగా ఉంటాయి. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో ఎప్పుడైనా పొంగలి మిగిలిందనుకోండి, అయ్యో మిగిలిపోయిందే అని బాధపడాల్సిన అవసరం లేదండి. ఇలా హ్యాపీగా వడలు చేసుకొని తినేయొచ్చు. పైన క్రిస్పీ క్రిస్పీగా, లోపల సూపర్ సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, నాకు కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. Thank you for watching friends.